ఇక సత్యసాయి జిల్లా హిందూపురంలో మున్సిపాలిటీ చైర్పర్సన్ ఎన్నిక ఉత్కంఠను కలిగిస్తోంది. ఎన్నిక కోసం అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఇవాల్టి ఎన్నిక నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎస్పీ ఆధ్వర్యంలో సుమారు 300 మంది పోలీసులు అక్కడ బందోబస్తులో ఉన్నారు. టీడీపీ నుంచి రమేష్, వైసీపీ నుంచి లక్ష్మి పోటీలో ఉన్నారు. ఈ ఎన్నికను ఎమ్మెల్యే బాలకృష్ణ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తమ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం ఎమ్మెల్యే బాలకృష్ణ ఒకరోజు ముందుగానే హిందూపురానికి చేరుకున్నారు. వైసీపీ కూడా గెలుపుపై ధీమాతోనే కనిపిస్తోంది. కౌన్సిలర్లకు విప్ కూడా జారీ చేసింది వైసీపీ అధిష్టానం. ఎమ్మెల్యే బాలకృష్ణ, ఎంపీ బీకే సారథి తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు.
హిందూపూర్ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ప్రారంభం కానుంది. అయితే ఇరు పార్టీలు టీడీపీ, వైసీపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకునే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎమ్మెల్యే బాలకృష్ణ స్వయంగా మున్సిపల్ చైర్మన్ ఎన్నికను పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒకరోజు ముందుగానే నిన్నే ఆయన హిందూపూర్ కూడా చేరుకోవడం జరిగింది. అయితే గతంలో అంటే మొత్తం 38 మంది సభ్యులు ఉన్నటువంటి హిందూపూర్ మున్సిపాలిటీలో 30 వరకు కూడా వైసీపీ గెలుచుకోవడం జరిగింది. మిగిలిన 8లో 6 టీడీపీ, 1 బీజేపీ, 1 ఎంఐఎం గెలుచుకోవడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 30 మంది వైసీపీ కౌన్సిలర్లలో 13 మంది వరకు కూడా టీడీపీలో బాలకృష్ణ సమక్షంలో జాయిన్ అవడంతో ఒక్కసారిగా అందులోనూ చైర్మన్ ఇంద్రజ కూడా రాజీనామా చేయడంతో ఇవాళ హిందూపూర్ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక అనివార్యమైంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా హిందూపూర్ మున్సిపల్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇరు పార్టీలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వైసీపీ నుంచి వచ్చినటువంటి 13 కౌన్సిలర్లు, అదేవిధంగా టీడీపీ కౌన్సిలర్ 6, బీజేపీ 1, మొత్తం 20 మంది సంఖ్యాబలం. అంటే 38 మంది కౌన్సిలర్లు ఉన్నటువంటి మున్సిపల్ లో మెజార్టీ ఫిగర్ చూసుకున్నట్టయితే 20 మంది కౌన్సిలర్లు అవసరం ఉంటుంది. సరిగ్గా టీడీపీకి అనుకున్నట్లుగానే 20 మంది కౌన్సిలర్ల బలం ఉన్నప్పటికీ కూడా అటు వైసీపీకి కూడా ఎక్స్ అఫీషియో కావచ్చు, ఎమ్మెల్సీ ఓటు కూడా ఉన్న నేపథ్యంలో ఎలాంటి రిస్క్ చేయకుండా ఇటు హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణ ఓటు కావచ్చు, అదేవిధంగా హిందూపూర్ ఎంపీ బీకే పార్థసారథి ఓటు కూడా కీలకంగా ఉండటంతో ఇప్పటికే పార్థసారథి ఎమ్మెల్యే బాలకృష్ణ హిందూపూర్ కూడా చేరుకోవడం జరిగింది. మరి కాసేపట్లోనే హిందూపూర్ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక జరగనున్న నేపథ్యంలో అటు వైసీపీ కూడా ఎవరైతే ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందో వారందరూ కూడా విప్ జారీ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో పార్టీ గుర్తుపై గెలిచిన వారు వైసీపీ అభ్యర్థిగా ఓటు వేయాలంటూ కూడా అటు జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇటు ఇరు పార్టీలు కూడా క్యాంపు రాజకీయాలు చేస్తున్నాయని చెప్పుకోవాలి. గత 4 రోజుల నుంచి కూడా ఆ వైసీపీలో నుంచి టీడీపీలోకి వచ్చినటువంటి ఆ కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు అందరూ కూడా బెంగళూరు, అదేవిధంగా పెనుగొండ రిసార్ట్స్లో ఆ క్యాంపు రాజకీయాలు చేస్తుంటే.
Like, share, subscribe.